vijayashanthi ఇండస్ట్రీలో one of the top heroine. తన అందచందాలతో కుర్రాళ్లను ఓ రేంజ్లో ఊపు ఊపేసిన బ్యూటీ. ఆ తర్వాత తనదైన స్టైల్లో ఎన్నో సినిమాల్లో అదరగొట్టేసి తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. ఎటువంటి ఎక్స్పోజింగ్ చేయకుండా హోమ్లీ పాత్రలో కనిపిస్తూ నటించి మెప్పించి లేడీ అమితాబ్ అంటూ పేరు సంపాదించుకున్న vijayashanthi పాలిటిక్స్లోకి అడుగుపెట్టాక సినిమా ఇండస్ట్రీకి దూరమైన విషయం తెలిసిందే. ఆ తర్వాత సర్కారి వారి పాట సినిమా ద్వారానే మళ్లీ తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. ప్రెజెంట్ కళ్యాణ్ రామ్తో ఒక సినిమాలో నటిస్తుంది. ఈ సినిమాలో ఆమె కీలక పాత్రలో నటించి మెప్పించబోతున్నట్లు సమాచారం అందుతుంది. కాగా ఇప్పుడు ఎవరూ ఊహించని హీరోతో vijayashanthi సినిమాకి కమిట్ అయిందంటూ ప్రచారం జరుగుతుంది. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ప్రభాస్ నటించిన spirit సినిమాలో ఓ కీలక పాత్ర కోసం vijayashanthi ఎంపికైనట్లు ఓ న్యూస్ హాట్ హాట్గా ట్రెండ్ అవుతుంది. త్వరలోనే ఈ సినిమాను అఫీషియల్గా అనౌన్స్ చేసి ప్రభాస్ పుట్టినరోజు నాడు ఈ సినిమా పూజా కార్యక్రమాలు మొదలు పెట్టాలని చూస్తున్నాడట సందీప్ రెడ్డి వంగ. ఈ క్రమంలోనే సినిమా క్యాస్ట్ అండ్ క్రూ విషయంలో కీలక నిర్ణయం తీసుకుంటున్నారట. కాగా ప్రభాస్ నటిస్తున్న spirit సినిమాలో పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించి మెప్పించబోతుంది vijayashanthi అన్న వార్త ఇప్పుడు నెట్టింట బాగా హాట్ హాట్గా ట్రెండ్ అవుతుంది. అయితే గతంలో కృష్ణంరాజుకు vijayashantiకి అస్సలు పడలేదు అంటూ వార్తలు వినిపించాయి. ఒకప్పుడు ప్రభాస్ని సైతం ఆమె హీరో ఫేస్ కట్స్ లేవు అంటూ మాట్లాడింది అన్న వార్తలు కూడా మనం సోషల్ మీడియాలో విన్నాం. ఇప్పుడు అలాంటిది అదే ప్రభాస్ సినిమాలో vijayashanthi నటించడానికి ఒప్పుకోవడం వెనుక రీజన్ ఏంటి అనేది చర్చనీయాంశంగా మారింది. ఇది ప్రేమతో చేస్తున్న సినిమానా లేకపోతే పగతో చేస్తున్న సినిమానా అంటూ వెటకారంగా కౌంటర్స్ వేస్తున్నారు జనాలు.